ఫ్రెండ్స్, అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రతి ఎకరానికి అనగా ప్రతి కమతానికి కూడా ప్రత్యేక సంఖ్య, భూముల సమగ్ర వివరాలు అందుబాటులోకి. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తికి ఆధార్ సంఖ్యతో వారి వయసు, చిరునామా, సిమ్ కార్డులు, ఆదాయ వివరాలు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఇదే తరహాలో భూమికి సంబంధించినటువంటి సర్వే, ఉప సర్వే, అదేవిధంగా సర్వే నెంబర్లు, విస్తీర్ణం, సరిహద్దులు, ఇక నేల రకము ఎలా సంక్రమించింది, ఇలా ఇందుకు సంబంధించి మ్యాప్ లింకు, డాక్యుమెంట్లు అన్నీ కూడా, బీమా రుణాలు, బ్యాంకులు ఎంత రుణం తీసుకున్నారు ఏంటి అనేది, మార్టిగేజ్ తదితర సమగ్ర సమాచారాన్ని తెలుసుకునేలా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే భూ ఆధారణ అనేది ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. వీలైనంత త్వరగా దీన్ని అమల్లోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సో రెవెన్యూ శాఖ ఇటీవల ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో అమల్లోకి వస్తే కనుక భూ ఆక్రమణలు, నకిలీ పత్రాలు వంటివి అడ్డుకట్ట పన్నున్నట్లు ప్రభుత్వం అనేది ఇందుకు సంబంధించి చర్యలు చేపట్టడం జరిగిందనమాట. సంబంధించి ఏదైతే ఉందో భూ ఆధార జారీ ప్రక్రియకు సంబంధించి భూమి అంటే ప్రతి భూమిని సర్వే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. భూమి సరిహద్దులు ఎలా ఉన్నాయి, అక్షాంశాలు, రేఖాంశాలు గుర్తించి భూ ఆధారణ అయితే నమోదు చేస్తారనమాట. ఈ రెండు పద్ధతుల్లో దీన్ని అమలు చేయాలని ప్రభుత్వం కూడా నిర్ణయం రావడం జరిగిందనమాట. సర్వే పూర్తయ్యాక ముందు తాత్కాలికంగా, తర్వాత పూర్తయ్యాక శాశ్వత భూ ఆధారణ అయితే జారీ చేయనుందనమాట. ప్రతి రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ సర్వే తప్పనిసరి చేసి భూ భారతి అంటే భూభారతి చట్టం ఉంది కదా, సో ఇందులో వచ్చేసి స్వరి సెక్షన్లు ఏర్పాటు చేస్తారనమాట. ఇందుకోసమే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి కనీసం నలభై మూడు మంది చొప్పున లైసెన్స్ సర్వేలను ప్రభుత్వం అయితే నియమించిందనమాట. సో ఇక ప్రభుత్వం ఏడు వేల మందికి శిక్షణ పూర్తి చేసుకున్నారు. ముందుగా ఇటీవల సర్వే నిర్వహిస్తున్న పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ గ్రామాల్లో భూ ఆధార్ తొలుత జారీ చేసి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తెలియడం జరిగిందనమాట. ఇక నంబరు నమోదు చేస్తేనే దాదాపు రాష్ట్రంలో డెబ్బై పాయింట్ యాభై తొమ్మిది లక్షల మందికి రైతులు ఉండగా ఒకటి పాయింట్ నాలుగు కోట్ల ఎకరాల్లో సాగు అయితే ఉన్నాయన్నమాట భూములన్నీ కూడా. ఇందులో వచ్చేసి ఆర్ఓఆర్ కింద ప్రతి కమతానికి పట్టా పాస్ పుస్తకం జారీ చేస్తుండగా అందులో పలు సర్వే నెంబర్ల కింద ఉన్న భూమి వివరాలు తప్ప ఏమీ ఉండడం లేదని చెప్పేసి, సో భూ ఆధార్తో ఒక రైతుకు చెందిన భూమి సమగ్ర వివరాలు అందుబాటులోకి అయితే రానున్నాయన్నమాట. దీనివల్ల ఇక కమతాన్ని క్రమీకరించడం అంటే కంప్యూటర్లో నవీకరించడం కావచ్చు, ప్రభుత్వం వద్ద భూమికి సంబంధించిన పథకాలన్నింటినీ జోడించే ప్రక్రియ కూడా చేపడుతున్నట్టు తెలుస్తుంది. సో దీనివల్ల ఆన్లైన్లో సంఖ్య నమోదు చేస్తే కనుక భూమి సమగ్ర వివరాలు ఇట్టే తెలుసుకునే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి దీనికోసం రెవెన్యూ శాఖ ఇప్పటికే కార్యాచరణ చేపట్టిందనమాట. సో ఇక నుంచి డిజిటల్ ఇండియా భూదస్త్రాల ఆధికరణ భాగంగా ప్రతి కమతానికి యుఎల్పిన్ అనే విధంగా భూ ఆధార్ కావచ్చు, ఆ భూ ఆధార్ జారీలో కేంద్రం సూచిస్తుంది కాబట్టి పలు రాష్ట్రాలు ఇప్పటికే ఇవన్నీ కూడా ప్రారంభించాయి. ఇవి తాత్కాలికంగా భూ ఆధార్ కార్డు ప్రారంభించాయి అన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎకరానికి కూడా, ప్రతి కమతానికి కూడా భూ ఆధార్ని అయితే తీసుకురాబోతున్నారు అనమాట. సో మొత్తం మీద అయితే.